హలో బ్రో, నమస్తే. ఇవాళ చేపలు పడదామని మూసి డ్యామ్ దగ్గరికి వెళ్ళాం. మన దగ్గర ఉన్న మూసి డ్యామ్ దగ్గరికి పోక చాలా రోజులు అయింది. దాదాపు ఒక 10 రోజుల దాకా అయింది చేపలు పోక. ఇక డైరెక్ట్ మేము నలుగురం కలిసి వెళ్ళాము. మా ఫ్రెండ్ గానితోటి అలా తాతయ్య వచ్చిండు. తాతయ్య, నేను, ఇంకా ముగ్గురం కలిసి పోయినాం మామ చేపలకి. చూడండి మామ, మా తాతయ్య ఏమో ఇక వాళ్ళ సరి చేసుకుంటుండు. అది మూడేళ్ల కన్ను కాదు మామ, చిన్న సైజు, అంటే ఒక రెండేళ్ల కన్ను సైజు. దానివల్ల ఏ చేప అయినా పడుతుంది. పాంప్లేటు ప్లస్ ఏమైనా రవ్వ బొచ్చలు ఉన్న ప్రతి ఒక్క చేప వదిలిపెట్టకుండా పడుతుంది అన్నది. ఇక మొత్తానికైతే మా తాతయ్య అయితే వేస్తాడు చేప అన్నది. చూడండి, ఓలన్నది వేస్తే మనకి ఏమైనా పడతాయో చూడాలి మామ. ఇక అదృష్టం ఏదైనా. చూడండి మామ, మొత్తానికైతే మా తాతయ్య ఓల సైడ్ చేస్తాడు. ఇక మా ఫ్రెండ్ గాడేమో పైనుండు, ఇంకో ఫ్రెండ్ గాడేమో కిందుండు. చూడండి మామ, ఇక వేస్తే ఏం పడతాయో చూడాలి. ఇక చాలా రోజులు అయింది కదా గ్యాప్. ఇక చెర్ల గేట్లకు పోయినాం మామ. ముందైతే మన గేట్ల కిందికి పోయినాం. పోతే ఆ గేట్ల కిందకి ఏంటంటే నీళ్ళు గేట్లు తెరిచేసరికి అలలు ఎక్కువ వస్తున్నాయి. దానివల్ల ఏ వేసేటట్టు లేదు అవకాశం. ఇక పక్క మట్టి మనకు సైడ్ మట్టి కాలువలు ఉంటాయి, రెండు కాలువలు. ఆ కాలువ దగ్గరకు వచ్చినాం, అక్కడ చేపలు పడతారు. మొత్తానికి అయితే మా తాతయ్య అయితే లోపలికి వెళ్తాడు. చూడండి, ఇక ఎన్ని పడతాయో చూడాలి చేపలు అన్నది. ఒక్క పేటుకే మనకి చేపలు పడతాయి. చూడండి మామ, వీడియో అన్నది ఇంట్రెస్ట్ ఉంటుంది, మీకు నచ్చుతుంది.
పడ్డట్టున్నాయి కదా, అన్నీ అయ్యే. ఒకేళ్ళు కన్ను కదా, ఒక్కటి లేకుండా వస్తున్నాయి మొత్తం అసలు. అదే మూడేళ్ళ కన్ను, నాలుగేళ్ళది అయితే.
చూడండి మామ, మా తాతయ్య ఓలేయగానే ఎమ్మట పడ్డాయి మనకి రవ్వలు. అంటే రవ్వ పిల్లలు అంటారు మామ. ఒక నాలుగు కలిస్తే కేజీ అయితే చేపలు అన్నది. ఇక మా చూడండి, మా ఫ్రెండ్ గాడు ఇటు పోతే తాతయ్య చేపలు తీసి వాళ్ళు వేస్తాండు. ఇక మనకి మా ఇటు పెంచు మేము ఒక 9-8 కేజీల దాకా పడ్డాయి మామ చేపలు అన్నది. ఇంకా తీసుకొని డైరెక్ట్ ఎక్కువసేపు వేయలేదు మామ, మళ్ళీ ఎక్కువ చేపలు లేవు. అలా మూలకు ఉంది కాబట్టి, అలా నీళ్ళ తడి ఉంది కాబట్టి పడ్డాయి చేపలు అన్నది. చూడండి మామ, మనం ఇంకోసారి వేస్తారు తాతయ్య అన్నది.
కన్నుకి పడుతుందిలే కానీ వస్తుంది అది కూడా తగిలితే.
అటు ఆడొస్తుంది ఇల్లం గ్యాస్ అయిపో. నేను వాళ్ళ లోతుంది అనుకున్నాడు, నెట్టేసరికి ఈ మధ్యలో కాడ లోతుందని అనిపించింది. దిగిన కొంచెం ఎక్కువ లోతు వచ్చింది, ఇంకా లోపల లోతు ఎక్కువ ఉంటుందని ఆగిపోయాను ఇక.
నాకు వాటర్ రావట్లేదా ఇక్కడ?
చుట్టాం అటు ఇటు పక్కన చెప్తున్నా ఇసురులు ఉందనుకో పక్క పట్టుకోవచ్చు చేపలు. వచ్చే నా తేపకి ఇట్లా అనుకోకుండా వల పట్టుకొని ఇట్లా వచ్చి వైట్ వేసాం అనుకో కూర మట్టుకో పట్టుకోవచ్చు. ఇసురు కొనాలనిపిస్తుందిలే కానీ 4000 అంటారు, అంత నాకు అంత టాలెంట్ లేదు. నేర్చుకున్నా నేను ఉంటుంది కానీ పోవాలి కొంత పోవాలంటే ఆడు ఓడిసుకోపోతే ఆలోచిస్తున్నా. ఒక్కసారి నేర్చుకున్నాను అనుకో, పొలం అనుకున్నాను అనుకో, మంచి ఆరాముగా పోవచ్చు ఇక. అది కొంచెం పెద్దగా ఉంది, అది అలాగ రావట్లేదా?
పిల్లల్లో ఉన్నాయి.
ఒక్కెలకన్ను కాబట్టి చిన్న చేప కాంచి ప్రతి ఒక్కటి వదిలిపెట్టారు. చిన్నది ఒకటి, చిన్న ఇది మన పిల్ల కూడా వచ్చింది అసలు ఆఖరి.
పిల్లగానే గవర్నమెంట్ అదే పిల్ల పోసింది, ఒక పిల్ల.
అయ్యే చిన్న పిల్ల ఆ ఉన్నది కూడా వచ్చింది వీళ్ళకి. వదిలిపెడతారా వేసుకుంటారంట?
వేసుకుంటారు, అన్నీ వేసుకుంటారు, ఎవరు పెట్టరు. ఇప్పుడు నేను వచ్చిన, ఇప్పుడు నా సొంతంగా ఒక రెండు ఇస్తారు, నీ సొంతంగా ఒక రెండు, అట్లా అన్ని బట్టి.
అది బొచ్చ పిల్ల, బొచ్చ పిల్ల కదా, గెండె పిల్ల అనుకుంటున్నా. అది గెండె బొచ్చ పిల్లనా?
బొచ్చు తలకాయ ఎంబడి గుర్తే బొచ్చు పిల్ల. పో వదిలిపెట్టావు, ఇక ఒక్కడు కూడా రావు నీకు మళ్ళీ.
పెడదాం ఇక, లాంగ్ వీడియో లేక చాలా రోజులు అయింది.
ఇట్లయితే కష్టం అని ఇక నేను కూడా ఓలా తీసుకొచ్చిన మామ. ఇక తాతయ్య ఒక పక్క ఇసురోలు వేస్తుండు, నేనేమో ఒక పక్క ఇదే వేస్తున్నా. ఏంటంటే 4 ఏళ్ళ సైజు ఓలా తీసుకొచ్చిన. ఇక్కడ నుంచి 4 అటుపక్క ఇటుపక్క తిప్పిన మామ ఓలా అన్నది. ఇక ఏమైనా పడ్డాయేమో చూద్దామని తీద్దామని తీసి చూస్తే ఏం పడలేవు మామ మనకు చేపలు అన్నది. లైట్గా పడ్డాయి, అక్కడొకటి అక్కడొకటి రవ్వ పిల్లలు పడ్డాయి. ఇక అవి తీసుకున్నా, తాతయ్య వేసినవి తీసుకున్నాం, మనం ఇవి తీసుకున్నాం మామ రెండు అన్నది. తీసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోవడమే. చూడండి ఇక ఏమేమి పడ్డాయి ఇలా చేపలు వాళ్ళ 4 ఏళ్ళ సైజులో ఏం పడ్డాయి చూడండి మామ. ఇక
ఆ జోపితే ఒకటే రాలేదు వీళ్ళకి, జోపితే రావటవా ఆ సౌండ్కి?
ఆయన ఏడంటుండు నికరంగా అంటుండు. ఏయ్ వాళ్ళకి ఎక్కడ కుట్టట్లేదు.
వాళ్ళు మొత్తం బయలుదేరి తిమ్మపురం దగ్గర ఉంటారు వాళ్ళు. ఇప్పుడా?
ఏ వాళ్ళ కూడా నీకు అర్థం అనుకున్నా.
మళ్ళీ ఎప్పుడో కొట్టుకుపోయిందని చెప్పిన నీకు.
దీనిలో ఈ తాంబేలు వాళ్ళు తెచ్చింది కట్టింది. ఏమంటావు? అయ్యే ఆ వడ్డమ్మటేసి తాంబేలు పడతాడు. అవి తీసుకొచ్చి చేపలు పడతాడు. అంటే నాలుగైనా. ఎంత పిల్లలు చేరినాయేమో.
చూడండి మామ, మనకు వచ్చిన చేపలు ఇయ్యి. మా ఫ్రెండ్ గాడేమో వేరే చేపలు తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. నాకు ఇచ్చిన చేపలు ఇయ్యే మామ. కొన్ని పాంప్లెట్లు ఉన్నాయి, రవ్వ పిల్లలు మామ. చూడండి, ఒక నాలుగు కలిసి కేజీ అయితే. ఇది తీసుకొని నేను ఇంటికి వచ్చేసిన ఇక. ఓకే మామ, నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, గంట సింబల్ కొట్టండి మామ. ఎప్పటికప్పటికే నా వీడియో నోటిఫికేషన్లు వస్తుంది. చూడండి మామ, మనకు చేప పడ్డది ఇక. ఓకే మామ, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.